పాముల వీడియోలు అనేకం సోషల్ మీడియాలో నిత్యం వైరల్గా మారుతుంటాయి. తాజాగా అలాంటి వీడియో ఒకటి అందరినీ షాక్ అయ్యేలా చేసింది. నడి రోడ్డు మీద మూడు పాములు సయ్యాటలాడుతూ హల్చల్ చేశాయి. ఒకదానికి మరొకటి చుట్టుకొని రోడ్డుపై నాట్యం చేస్తుండగా చుట్టూ ఉన్న జనాలు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. ప్రస్తుతం ఈ వీడియో ఇంటర్నెట్లో వైరల్గా మారింది. దీన్ని చూసిన నెటిజన్లు షాక్ అవుతున్నారు. ఈ షాకింగ్ ఘటన పూణే కంటోన్మెంట్ పరిధిలో చోటు చేసుకున్నట్లుగా తెలిసింది. సాధారణంగా మనుషుల్లో ట్రైలింగ్ లవ్ స్టోరీలు చూస్తుంటాం. అయితే పాముల్లో ఓ ట్రైలింగ్ లవ్ స్టోరీ వీడియో వైరల్గా మారింది. పూణేలోని కంటోన్మెంట్ పరిధిలో ఉన్న ఒక చెరువు సమీపంలోని రోడ్డు మీదుగా ఒకేసారి మూడు పాములు సయ్యాటలాడుతూ కనిపించాయి. రోడ్డుకు ఆవలి వైపు వెళుతున్న ఓ ఆడ పామును అనుసరిస్తూ మరో రెండు పాములు వచ్చాయి. మూడు పాములు పరస్పరం పెనవేసుకొని రోడ్డు మీద దొర్లుతూ కనిపించాయి. ఇదంతా చూసిన స్థానికులు తమ సెల్ ఫోన్లో వీడియోలు తీయడం ప్రారంభించారు.